Hi friends, welcome to our channel Nakshatra vlogs for friends. First time కనుక మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. హాయ్ సునీతక్క.
హాయ్ అండి అందరికి. మన షాప్ వచ్చేపాటికి గుంటూరు సిటీ మార్కెట్లో ఉండిద్ది. షాప్ నెంబర్ 204 సునీత ఫ్యాషన్స్.
అక్క ఈరోజు కలెక్షన్ ఏంటి అక్క మనకి అసలు మామూలుగా లేదనుకుంటా ఈ శారీస్ అయితే కలెక్షన్.
ఈ రోజు వచ్చేపాటికి పట్టు శారీస్ రా.
ఓకే అక్క.
కలర్స్ అయితే చూపించు. ప్రతి దానికి కూడా కలర్స్ ఉంటాయి. ఇప్పుడు ఇగో దీంట్లో కలర్స్ ఉంటాయి.
ఓకే.
అదొక డిజైన్ చిన్న బుట్టీస్, ఇదే దాంట్లో కొంచెం మీడియం బుట్టీస్, ఇది ఒక డిజైన్.
ఓకే.
ప్రతి డిజైన్ కూడా మనకు వచ్చేపాటికి కలర్ ఉంటాయి. ఒక్కో కలర్స్కి వచ్చేపాటికి 5-6 కలర్స్ ఉంటాయి. ఇది ఒకటి డిజైన్ మారుతా ఉంటాయి.
ఓకే.
మనకు వచ్చేపాటికి డిజైన్స్ 5 డిజైన్స్ ఉంటాయి. ఐదిట్లో కూడా కలర్ ఉంటాయి. ప్రతి దానికి కూడా వచ్చేపాటికి 5-6 కలర్స్ ఉంటాయి.
సో ఒకసారి అయితే మనకి అక్క ఓపెన్ చేసి చూపిస్తారు.
శారీ ఓపెన్ చేస్తాను నేను. ఇది వచ్చేపాటికి ధర్మవరం పట్టు. ధర్మవరం పట్టులో కూడా హెవీ క్వాలిటీ. అసలు ఈ క్వాలిటీ తెలిసిన వాళ్ళైతే శారీ ఎవరు మిస్ చేసుకోరు.
ఓకే.
చూడు ఎంత షైనింగ్ ఉందో మనకి.
అవును, క్లాత్ అయితే స్మూత్గా ఉంది.
షైనింగ్ అని స్మూత్ గా ఉండిద్ది క్లాత్, చాలా స్మూత్ గా ఉండిద్ది. మనకి బార్డర్ వచ్చేపాటికి కంచి బార్డర్ వచ్చింది.
కంచి బార్డర్ వచ్చింది, కాపర్ బార్డర్ స్టైల్లో ఉంది అక్క ఇది.
ఆపోజిట్ వచ్చింది.
ఆపోజిట్. ఓకే
ఆపోజిట్ వచ్చింది. మనకి బార్డర్ అయితే వచ్చిందో పళ్ళు కూడా అదే వచ్చింది, బ్లౌజ్ కూడా అలాగే వచ్చింది రా.
ఓకే సరే, పళ్ళు పట్టు కూడా చూసేద్దాం.
చూడు ఒకసారి శారీ ఓపెన్ చేద్దాం.
ఇప్పుడు శారీ ఓపెన్ చేస్తున్నారు.
చూడు కొంచెం అట్లా అంటారు.
Okay
ఇది వచ్చేప్పటికి మనకి పళ్ళు కూడా చాలా రిచ్గా వచ్చింది, చాలా బాగుండిద్ది.
ఓకే
మనకి ఆపోజిట్గా ఉండిద్ది ప్రతిది కూడా. శారీకి బ్లౌజ్ అనేది పళ్ళు ఏదే వచ్చిందో బ్లౌజ్ కూడా ప్లేన్ వచ్చింది, బార్డర్ వచ్చింది మనకి.
ఓకే.
అసలు దీనికి వర్క్ చేయించుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే షైనింగ్ అలా ఉంది.
క్లాత్ షైనింగ్ బాగుంది.
ఇదే బ్లౌజ్ కుట్టించుకుంటే చాలా బాగుంటుంది. శారీ చూస్తుంటే చాలా, ఈ శారీ చూసిన వాళ్ళు బయట వచ్చేపాటికి 1500 రేంజ్లో ఉండే శారీస్ ఇవన్నీ కూడా మనమైతే చాలా ఆఫర్లో తక్కువ రేటుకి ఇస్తున్నాము.
ప్రైస్ ఎంత అక్క?
ప్రైస్ వచ్చేపాటికి మనకి 699 రా.
699.
699.
ఓకే చూడండి, ఎవరు మిస్ కాకండి, ఎందుకంటే మంచి కలెక్షన్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉందన్నమాట. చూసారుగా షైనింగ్ ఉంది క్లాత్ వచ్చేటప్పటికి మనకి ఇది కంచి బార్డర్తో వచ్చేసింది అనమాట. అదే మనకి షోరూంలో తీసుకోవాలంటే మినిమం 1500 అలా పడుతుంది. మన సునీత ఫ్యాషన్ నుంచి ఏంటంటే మనకి మంచి మంచి ఆఫర్తో ఉంటుంది అక్క, తెలిసిందే కదా. కేవలం 699 అక్క ప్రైస్, కేవలం 699 అనమాట.
అవును రా, 699.
సో దీనిలో కలర్స్ కూడా చూద్దాం ఇప్పుడు మనం ఇంకొకసారి కూడా మనకి క్లారిటీగా వీడియోలో. మీకు కనుక ఛానల్ పైన స్క్రోల్ అయ్యే నెంబర్కి మీరు కాంటాక్ట్ అయితే అక్క మన దగ్గర వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది, కొరియర్ ఆప్షన్ కూడా ఉంది. మాకు సింగిల్ శారీ కావాలన్నా ఇస్తారు, లేదా మేడం మేము ఇట్లా అమ్ముకునే వాళ్ళం అంటే వాళ్ళ ప్రైస్ వేరేగా ఉంటుంది అనమాట. సో ఒకసారి మన అడ్రస్ కూడా మెన్షన్ చేస్తారు అక్క. ఒకసారి మన అడ్రస్ కూడా మెన్షన్ చేయక్క మన కస్టమర్లకి.
మన అడ్రస్ వచ్చేపాటికి గుంటూరు సిటీ మార్కెట్లో ఉండిద్ది. షాప్ నెంబర్ వచ్చేపాటికి 204 సునీత ఫ్యాషన్స్. నచ్చిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకొని మనకి టిక్ మార్క్ పెట్టి పంపించండి. లేదు వీడియో కాల్ సెలక్షన్ చేసుకోవచ్చు. ఏ శారీ కావాలని వీడియో కాల్ చేయండి. ఖచ్చితంగా నేనైతే వీడియో కాల్ ఎత్తుతాను, మీకు చూపెడతాను కలెక్షన్ అనేది. నచ్చిన శారీస్ సెలక్షన్ చేసుకోవచ్చు.